ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాలనే ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యంలో భాగంగా ప్రతి వంటగదిని పౌష్టికాహారంతో నింపాలని మహిళలకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు కావలి మండల వెలుగు ఏపీఎం కృష్ణారావు తెలిపారు. కావలిలోని మండల సమైక్యలో ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మిల్లెట్స్ తో తయారు చేసే బై ప్రాడక్ట్స్ పై నిర్వహించే శిక్షణ తరగతులకు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా ఆయన కోరారు. ఇందుకోసం కావలి, ఇందుకూరు, ఉదయగిరి నియోజకవర్గాల పొదుపు మహిళలు వారి పేర్లను కావలి మండల వెలుగు కార్యాలయంలో నమోదు చేసుకోవాలని కోరారు. ఈ మేరకు ఏపీఎం కృష్ణారావు N3 news ద్వారా వివరాలు వెల్లడించారు.
ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో భాగంగా ప్రతి వంటగదిని పౌష్టికాహారంతో నింపాలన్న గౌరవ ప్రధానమంత్రి మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యుల లక్ష్య సాధనలో భాగంగా గౌరవ కలెక్టర్ గారు మరియు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఆదేశాల మేరకి కావలి మండలంలో పౌష్టికాహారాలతో కూడినటువంటి బై ప్రొడక్ట్స్, ఈ మిల్లెట్స్తో కూడినటువంటి తయారు చేసే పదార్థాలకు సంబంధించిన శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ కావలిలో నిర్వహించడానికి మనకు అవకాశం లభించింది. కాబట్టి ఈ అవకాశం కేవలం కావలి మండలమే కాకుండా కావలి మండల చుట్టుపక్కల పరిధిలో ఉన్నటువంటి అల్లూరు, బోగోలు, జలదంకి, కందుకూరు డివిజన్లో ఉన్నటువంటి మండల సమాఖ్యలు కానీ, లేదా ఉదయగిరి పరిధిలో కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి మండలాల మహిళలకు ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి దయచేసి 15వ తారీఖు లోపు ఎవరైతే మిల్లెట్స్ ద్వారా తయారు చేసే పదార్థాల ద్వారా కేవలం పాత పద్ధతుల్లోనే కాకుండా కేకులు మరియు బిస్కెట్స్, కుకీస్ ఇలాంటి నూతన తరహా పదార్థాలని తయారు చేసి మహిళల ఆరోగ్యము మరియు పిల్లల ఆరోగ్యాన్ని పెంపొందించే దిశగా ఇది అవకాశం ఉంది. కాబట్టి దయచేసి శిక్షణని ఉపయోగించుకునే విధంగా మీ మీ దగ్గరలో ఉన్నటువంటి మీ వివోఏ గారి ద్వారా కానీ, లేదా సిసి గారి ద్వారా కానీ, లేదా మీ మండల సమాఖ్యలో ఉన్నటువంటి సిబ్బంది ద్వారా కావలి మండల సమాఖ్య వారిని సంప్రదించినట్లయితే 15వ తేదీలోపు రిజిస్ట్రేషన్ చేసి ఈ ట్రైనింగ్ని వినియోగించుకునే విధంగా మనం అవకాశం కల్పించడం జరుగుతుంది. మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని స్థాపించే దిశగా మనందరం ప్రయత్నం చేయాలని అందరినీ సవినయంగా కోరుతున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.